वंदे वे जगत्कार वंदे पन्नभूषण मृगधर वंदे पशूना पति वंदे सूर्यशाकिन वंदे मुकुंद प्रियमो वंदे भक्तजनाश्र वरदम वन्दे शिवं शङ्करम् या कुन्देन्दौ या वीणावनदण्डपण्डितकरा या श्वेतपद्मासनात् या, या ब्रह्माच्युतशङ्करप्रभृतिभित्तेवैः सदा पूजिता सा मां पातु सरस्वती भगवती भारती

అతిహరినే ప్రాబ్దంతో సిద్ధుండనై రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబరు నెల ఒకటవ రాశి మేషరాశి ఫలితాలు చెప్పుకున్నాం ఈ మేషరాశి ఫలితాలు ఎట్లా ఉన్నాయి అంటే ఈ మేషరాశి వచ్చేటప్పటికల్లా ఏ గ్రహాలు కూడా బాగాలేవు రాహు ఒక్కడు బాగున్నాడు బుధుడు బాగున్నాడు రాహువు బుధుడు తప్పితే ఏ గ్రహాలు కూడా పూర్తిగా బాగలేవు దీనివల్ల వచ్చే సమస్యలు ఏమిటి చదువుకుండే పిల్లలకు చదువు కష్టం అసలు ముఖ్యంగా చెప్పాలి అంటే మరి డిసెంబరు పదకొండుకు కానీ డిసెంబర్ ఐదో తారీఖు కానీ గురువు మారడు కర్కాటకంలోనే ఉంటాడు డిసెంబర్ నెల ఐదో తారీఖు గురువు మిథునానికి వస్తాడు కర్కాటకం నుంచి అతిచార మీద ముందుకు వెళ్ళిన గురువు వెనక్కి నవంబర్ నెల ఐదో తారీఖు రోజున వస్తాడు శని నవంబర్ ఇరవై ఏడవ తారీఖు వక్రం పోయి స్వస్థానానికి మీనరాశికి ఉండవలసిన రాశికి శని వస్తాడు అయితే దీన్ని బట్టి విచారణ చేయగా ఎట్లా ఉన్నది అంటే వ్యాపారస్తులుగా బాగున్నది కొంతవరకు అంటే పూర్తిగా నమ్మటానికి వీలు కాదు రాహు బాగున్నాడు మీకు రావాల్సిన డబ్బులు మాత్రం వస్తాయి కానీ వచ్చేవి ఇన్ని వచ్చినా కూడా ఈ రాశి పరిస్థితి ఏంటంటే పన్నెండింట శని నాలుగింట గురువు ఎనిమిదింట కుజుడు ఈ గ్రహాల వల్ల వచ్చే పరిస్థితి ఏంటంటే ద్వాదశాష్టమ జన్మాస్త శని అంగారకు కుర్వంతి ప్రాణ సందేహం స్థాన చలనం ధనక్షయం ఈ పన్నెండింట ఉన్న శని ఎనిమిదింట ఉన్నటువంటి కుజుడు నాలుగింట ఉన్న గురువు వల్ల ఉన్న స్థానం నుంచి వెళ్ళిపోవటం డబ్బులు విపరీతంగా ఖర్చయిపోవటం విపరీతమైన సమస్యలు రావటం ద్వాదశాష్టమ జన్మస్థం శని అంగారకో గురు కుర్వంతి ప్రాణ సందేహం బతకడం కూడా కష్టంగా ఉంటుంది స్థాన చలనం ధనక్షయం ఉన్న స్థానం నుంచి వెళ్ళిపోవటం డబ్బులు విపరీతంగా ఖర్చు అయిపోయి రూపాయి దొరక్క ఇబ్బంది పడటం ఇటువంటి పరిస్థితి పూర్తిగా కనబడుతుంది అయితే రావు పదకొండింట ఉన్నాడు వ్యాపారం బాగానే ఉన్నది అంతవరకే వ్యాపారస్తులు రియల్ ఎస్టేటు స్టాక్ మార్కెట్ మరి విదేశ వ్యాపారాలు ఇవన్నీ కూడా బాగున్నాయి కానీ వ్యవసాయదారులకే బాగాలేదు మరి శని కూడా పూర్తిగా బాగాలేడు మరి గురువు బాగాలేడు బాగా బాగాలేడు ఉన్న గ్రహాలు రాహువు రవి తప్పితే ఏ గ్రహాలు బాగాలేవు దీనివల్ల వచ్చే సమస్య ఏమిటి విపరీతమైన ఖర్చులు అనుకోని ఖర్చులు అనారోగ్యాలు సమస్యలు కాదు ఒక్కోసారి యాక్సిడెంట్లు కూడా అవటానికి అవకాశం ఉంది చేసే ఉద్యోగం చోట మానుకోవాల్సింది రావటం ఇవ్వవలసిన చోట తప్పనిసరిగా తల తాకట్టు పెట్టి ఇంట్లో డబ్బులు అయిపోయినా కూడా అప్పు తెచ్చి బాకీ చేర్చాల్సిన పరిస్థితులు ఉన్నాయి ఇవన్నీ కూడా గోచారంతో చెబుతున్నాం దీన్ని బట్టి మీరు ఆలోచించి ఏం చేయాలంటే మీకు డేట్ ఆఫ్ బర్త్ ఉంటే తారీఖు నెల సంవత్సరం టైము లేకపోతే అరుచేస్తులు హస్త సముద్రం ద్వారా కానీ ఈ రాశి వాళ్ళు జాతకం చూపించుకోవడం అవసరం ఎందుకంటే ఇప్పుడు చెప్పింది గోచారం ఇంతవరకు చెప్పింది గోచారం పూర్తిగా నష్టమే కనపడుతుంది మరి గ్రహచారం అంటారు పుట్టిన టైం పెట్టి గ్రహచారం గోచారం ఇరవై ఐదు వంతులే గ్రహచారం డెబ్బై ఐదు వంతులు ఉంటుంది దాంట్లో ఏదన్నా బాగుంటే మీకు అన్ని విధాలా మంచి జరగడానికి అవకాశం ఉంది కానీ చెప్పాలంటే పూర్తిగా ఉన్న డబ్బులు సంపాదించుకున్న డబ్బులు ఇవన్నీ తాలక ఇంకా అప్పులు ఇటువంటి విపరీతమైన ఇబ్బందులు కష్టాలు ఆరోగ్యాలు అనారోగ్యాలు యాక్సిడెంట్లు ఇలాంటి సమస్యలన్నీ వచ్చి మరి మీ అవసరాలను ఆగిపోయి ఇబ్బందులు పడే పరిస్థితి కనబడుతుంది కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎంత జాగ్రత్త పడితే అంత మంచిది స్వస్తి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ నెల పన్నెండవ రాశి మేము రాశి రెండు సంవత్సరాల ఆరు మాసాలు ఏడు నాడు శని అయిపోయింది మార్చి ముప్పైతో రెండు సంవత్సరాల ఆరు మాసాలు ద్వాదశంలో శని అయిపోయినాడు జన్మానికి వచ్చాడు జన్మ ఎట్లా ఉంటుందంటే తల్లి కన్నా బిడ్డని ఒళ్ళు దగ్గర పెట్టుకొని కనీసం తన చేత్తో తీసుకొని ఆహారం తినేంతవరకు కన్న తల్లి పిల్లని ఎట్లా పోషిస్తుందో ఆ విధంగా ప్రతి విషయంలో జాగ్రత్తగా ఉండాలి ఈ శని శని మిమ్మల్ని మామూలుగా వదలడం మీరు కానీ మీ వంశంలో కానీ మీ తండ్రి తాత ముత్తాతలు కానీ చేసిన పాపాలని ఖచ్చితంగా లొవింపజేస్తాడు అదే శని బాగుంటే మిమ్మల్ని ఎంత ఎత్తుకైనా ఎత్తుకెళ్తాడు ఎంత ఐశ్వర్యాన్ని ఇస్తాడు కాబట్టి శని దోషానికి పంతొమ్మిది వేలు శని జపం పంతొమ్మిది వందల క్షీరతపడా నూట తొంభై సార్లు హోమం నల్లను నువ్వులు దానం ఇవి తప్పనిసరిగా మెరుగు చేసుకోండి ప్రతి శనివారం శ్రీకి అభిషేకం చేయించుకోండి ఈ నెలలో నవంబర్ నెల ఫస్ట్ తారీఖు కాస్త ఆ రోజున సత్యనారాయణ స్వామ్రతం రెండవ తారీఖు క్షీరాబ్ది ద్వాదశి తులసి ఉసిరి చుట్టూ పెట్టి పూజ చేస్తారు దీపాస్తారు ఎటువంటి మహాపాపాలు కూడా పోతాయి ఈ రెండు రోజులు ఈ రెండు రోజులే కాదు ఇవాళ చెప్పిన రోజు నుంచి కూడా ఈశ్వరునికి అభిషేకము శ్రీనికి అభిషేకము శివాలయం ప్రదక్షిణ శివుడి దగ్గర ముందు బయట దీపారాధన శని దగ్గర దీపారాధన మరి రవ్వ పంచదార కలిపి మరి పుట్టలకు కానీ మట్టినాళ్ళలో కానీ వేయండి కనీసం ప్రతిరోజు కూడా ఈశ్వరాభిషేకం చేసుకోండి మరి గుళ్ళో ఏదైనా సహస్రజ్యోతిలింగార్చన మహారుద్రాభిషేకం లక్ష్మివార్చన ఇట్లాంటివి జరుగుతాయి అటువంటి వాటిలో మీ డబ్బులు వేసి మీ గోత్రరామాలు చెప్పడానికి ఎంత అయితే తీసుకుంటారో అంత ఇచ్చి పూజ చేయించుకోండి సహస్రలింగా తనుతుంది అటువంటివి కూడా చేయించుకోండి మీరు అన్ని విధాలా బాగుపడతారు బయటపడతారు అన్ని విధాలా బాగుపడతారు అయితే ఈ టైం మాత్రం పూర్తిగా షెడ్యూల్ టైము మరి వ్యవసాయదారులకు బాగుంది వ్యాపారస్తుల బాగుంది వివాహం కాని వాటికి కాని వాళ్ళకి వివాహం అవసరానికి బాగా అవకాశం కనబడుతుంది ఇవి తప్పితే మిగతావి ఏవి లేవు వ్యాపారాలు అన్ని రకాలు మరి రియల్ ఎస్టేట్ స్టాక్ మార్కెట్ విదేశీ వ్యాపారాలు ఇళ్ళకు సంబంధించిన వ్యాపారాలు మరి స్థలాలు కొనుగోలు అమ్మకాలు బ్రోకర్సు స్థలాల బ్రోకర్స్ వాళ్ళ కూడా బాగుంది మరి ఇట్లాంటి వాళ్ళందరికీ బాగుండాలంటే ముందుగా ఈ శని జపం అభిషేకం శనిగా అభిషేకం ఈశ్వరుడికి అభిషేకం నల్లను దానం ఇవి ఇవ్వటమే కాకుండా ఎవరికైనా సరే అన్నదానం చేయండి బ్రాహ్మడికి దీపదానం ఇవ్వండి ప్రతిరోజు ఒక బ్రాహ్మడికి ఏదో భోజనానికి ఇవ్వండి ఈ నెల ఈ పని చేస్తే మీన రాసి వాళ్ళు బయటపడతారు ఎందుకంటే బ్రాహ్మడికే ఇవ్వాలా ఎవరికైనా ఇవ్వకూడదు అంటే బ్రహ్మజ్ఞానంతో బ్రాహ్మణ అన్నారు అయితే అందరికీ బ్రహ్మజ్ఞానం ఉందంటే ఉన్నదో లేదో విమర్శించే అవసరం మనకు లేదు బ్రాహ్మడు అని అంటే ఆ బ్రాహ్మడికి భోజనాలు ఇస్తే మీ దోషాలు పోగొట్టేవాడు బ్రాహ్మడు మీ పాపాలని నెత్తిన వేసుకొని మోసుకునేవాడు బ్రాహ్మడు కాబట్టి బ్రాహ్మడికి ప్రతిరోజు కూడా స్వయం పాకము దక్షిణాడు ఉంటుంది ఇవ్వండి ఈ కార్తీక మాసంలో దానం వల్ల మంచి ఫలితం ఉంది సారగ్రామ దానం ఉన్నారు దీపదానం ఉన్నారు ఇట్లాంటివన్నీ చేస్తే మీకు అన్ని విధాలా బాగుంటుంది స్వస్తి ఈ సంవత్సరం మొత్తంలో ఇబ్బంది పడని వాడు బాధపడని వాడు ఎవడూ లేదు అందరికీ బాధలు వచ్చినాయి వర్షం వల్ల ఇబ్బంది పడని వాడు ఎవడు లేరు ఉద్యోగం అంటే గవర్నమెంట్ ఉద్యోగం కానీ ఏ ఉద్యోగం అయినా కానీ బండి మీద కానీ టూ వీలర్ మీద కానీ ఫోర్ వీలర్ మీద కానీ పోతూ ఉంటే డైరెక్ట్ పొంగి కారులు మునిగిపోయి కార్లు ఇంజన్లో పాడైపోయి కార్లు వరదల్లో కొట్టుకుపోయి ఇబ్బంది వాళ్ళు ఉన్నారు సరే నడిచిపోయే వాళ్ళ బతుకు చెప్పకరా కూలి పని ప్రైవేట్ జాబులు చేసుకునే వాళ్ళ పరిస్థితి చెప్పలేం అవసరం నిత్యం కూలి పని చేసుకునేవాళ్ళు వరుసల్లో పని కుదరదు పని కుదర చేసుకుంటానికి కుదరదు ఇవాళ అందరూ చెందికి లేక అప్పుల పాలైపోయి ఎవరు అప్పు ఇచ్చేవాళ్ళు లేక బతకడం ఎట్లాగో అర్థం కాక బతకాలో చావాలో తెలియక కొట్టుమిట్టాడుతున్నారు ప్రజలంతా కూడా ఈ బాధ ఎందుకు వచ్చినా అంటే యుద్ధం వచ్చింది డీజిల్ దగ్గర నుంచి పెట్రోల్ దగ్గర నుంచి అన్నీ పెరిగిపోయినాయి వీటి వల్ల ప్రతి వస్తువు ధరలు పెరుగుతాయి ప్రపంచ మరి రాజకీయ నాయకులు కానీ మరి రాజ్య పరిపాలకులు కానీ ఎవరు చేయలేరు ఏ పెరిగిందాన్ని ఎట్లా కొన్నాడు మళ్ళీ సక్రమైన దారి వచ్చి పంటలు వచ్చి కనీసం కూరగాయలు కూడా దొరకని పరిస్థితి వచ్చింది ఇప్పుడు ఎవరు దిక్కు దేవుడే దేవుణ్ణి పూజించక తప్పదు ప్రతి వాళ్ళు కూడా ఈశ్వరుని విష్ణుమూర్తిని ఇష్ట దైవాన్ని తల్లిదండ్రులని కులదేవతలని గట్టిగా మనస్సు పెట్టి పూజిస్తేనే కొంతైనా బాధలు చేరుతాయి అదే కాదండి ఎవరు ఎన్ని చేసినా బతికున్న తల్లిదండ్రులకు అన్నం పెట్టకపోవటం వాళ్ళు తిన్నారా తినలేదా చూడకపోవటం కనీసం వాళ్ళని వృద్ధాశ్రమాలకు పంపించడం తర్వాత విదేశాల్లో ఉన్నవాళ్ళు వృద్ధాశ్రమంలో ఉన్న తల్లిదండ్రులు చచ్చిపోతే రాకపోవటం దహనం చేయకపోవటం కర్మ చేయకపోవటం ఇవి చెయ్యరాని మహాపాపాలు వాళ్ళకి ఎవరేం తెచ్చారు ఏం తిన్నావా అన్నం తిన్నావా ఏం తిన్నావా ఆలోచన పెద్దవాళ్ళకు ఉండదు నా కొడుకులు నా కోడళ్ళు నా కూతుళ్ళు నా అల్లు నా మనవాళ్ళు నా మనవరాళ్ళు వాళ్ళని చూడాలని వాళ్ళ ప్రాణం పీకుతూ ఉంటుంది కానీ వృద్ధాశ్రమంలో కూడా వాళ్ళని తలుచుకుంటూ పిచ్చి వాళ్ళు అయిపోతున్నారు తల్లి తండ్రి గురువు దైవం అన్నారు ముందు తల్లిదండ్రులని సరిగ్గా చూడాలి ఈ పాపం మహాత్ బాగా ఇబ్బంది పెడుతోంది తర్వాత వ్యభిచారం భార్య మనకు హిందూ సాంప్రదాయంలో భార్య భర్త ఇద్దరే కుటుంబం త కాకుండా విపరీతమైనటువంటి పరస్త్రీ వ్యామోహం పరపురుష వ్యామోహం ఐదు సంవత్సరాల పిల్లలకు ఇంజక్షన్లు చేసి వివిధ అనుగ్రహాలు గమనించడం ఇటువంటి మహాపాపాల వల్ల అంతా కూడా నాశనం అయిపోయింది మరి రకరకాల వ్యాధులు వచ్చినాయి ఆ వ్యాధులు తగ్గక చాలా ఇబ్బంది పడుతున్నారు మరి ఇవన్నీ మార్పు చేసుకోవాల్సిన అవసరం మన ఉన్నది ఎంతమంది దేవతల పూజలు చేసినా చెయ్య తగిన పనులు పెళ్లి చేసుకున్నావు ఇద్దరునో ముగ్గురునో పిల్లలకు కన్నావు నీ దానిలను ఉద్యోగం చేసే పిల్లలు పిల్లలు నువ్వు మరిగావు నీ భార్య ఉద్యోగం చేస్తుంది ఆమె మెరిగింది మరిగింది చెరుగొడితో ఇద్దరు వెళ్ళారు ఆ పిల్లలు ఏమైపోతున్నారు తల్లిదండ్రులు అమ్మ మా తాతో నాయల తాతో కొన్నాళ్ళ పాటు వాళ్ళు ఉంటే చూస్తారు వాళ్ళు లేకపోతే ఆ పిల్లల గతి అనాథ శరణాలయం చివరికి ఏమవుతుంది యవ్వనం పోయిన తర్వాత చేసుకున్న భార్యలాగా పర స్త్రీల వల్ల పర పురుషుల వల్ల విభజన వెళ్ళిపోతారు ఉండరు పూర్తి వాళ్ళు కాలం గడిపేవాళ్ళు వెయ్యిలో ఒకళ్ళు కూడా కనపడలేరు చివరికి భార్య గతి ఉంటుంది అదే పెళ్లి చేసుకోకుండా ఉన్న భార్య అయితే గతైన భార్య ఉంటుంది ఇద్దరు చిన్నవాళ్ళని పెళ్లి చేసుకుంటే హిందూ సాంప్రదాయమైన సనాతన వ్యవస్థ నాశనమే పోతోంది సనాతన వ్యవస్థను పూర్తిగా విడగొట్టుకున్నారు వస్త్రధారణ పూర్తిగా పాడైపోయింది ఈ వస్త్రధారణ ఎందుకు చేస్తున్నాం అనేది ఆలోచించుకోవాలి నేను చెప్పడం కాదు ఇంట్లో పెద్దవాళ్ళు తల్లిదండ్రులు పిల్లలు చదువుకుండేటువంటి పిల్లలకి జాగ్రత్తలు చెప్పాల్సిన అవసరం ఉంది దీన్ని కూడా జాగ్రత్త వహించడమే కాదు దేవతా పూజలు జరగాలి అందులో ముఖ్యంగా గజేంద్రమోక్షం అంది వంశపాల పనిలో వంశ మూల పురుషులు చేసిన పాపం పోవాలి అంటే గజేంద్ర మోక్ష పారాయణ చేస్తే సమస్త పాపాలు నశించిపోతాయి ఆ మోక్షం కూడా ఈ యూట్యూబ్ వాళ్ళకి ఇద్దాం అనుకున్నాను వాళ్ళ టైము లేదు నాకు కూడా చెప్పగలిగినట్టుగా లేదు ఇంకొక రోజు గజేంద్ర మోక్షం చెప్పుకుందాం ఇప్పుడు చెప్పింది మొత్తం ప్రతి రాశికి చివర్లో వేయండి ఇది తప్పనిసరిగా వేయాలి ప్రతి వాళ్ళు అవలంబించాలి భర్తని బాధ్య భార్యని భర్త అత్త మామల్ని కోడలు తల్లిదండ్రుల కొడుకు జాగ్రత్తగా చూడటం వాళ్ళకి బాధ లేకుండా సంతోషంగా బతికేటట్లుగా చేయటం పరస్థితి వ్యామోహాలు లేకుండా చేసుకున్న బాధ్యత సక్రమంగా ఉంటాం వీటి తర్వాత దేవతా పూజలు ఇట్లాంటి పాపాలన్నీ చేసి ఎన్ని దేవతల పూజలు చేసినా నీవు ఎన్ని మంత్రానుష్ఠానాలు చేసినా మొత్తం వృధా ఎందుకంటే సాంప్రదాయమైనటువంటి లక్షణాలు ఉండాలి ఏవైనా ఉంటే మానుకోవాలి మానుకున్న తర్వాతే దేవతా పూజలు చేయాలి నా ఇష్టం వచ్చినట్లు నేను తిరుగుతాను ఎన్నో పూజలు చెప్తానంటే ఎవరూ బాగుపడలేరు ఇప్పుడు వచ్చినటువంటి విపరీతమైన బాధలు రావడానికి కూడా ఇప్పుడు నేను చెప్పినటువంటి మహాపాపాల వల్లే ఇట్లాంటి బాధలన్నీ వచ్చాయి ఇది ప్రతి కూడా చివర భాగంలో వేయండి అందరూ వినాలి దీన్ని అవలంబించాలి స్వస్తి